అరే మాట ఎందుకొరకు చిన్నవేనవే బామా నీలవాది దేవంటే నీ కడుపులున్న సొదంత నా కాళ్ళ కాడ ఒలకబోతివానమ్మా. నేను ఇన్ని రోజుల బట్టి అనుకున్న కుండల్లో ఉండే ఆడదానికి ఏమరందరూ తోడు ఎక్కేది తమిళ ఎక్కేది అయితే కేవలం ఎక్కేది దానికి ఏమి అది చెడ్డదంటే సత్యం ఉండవా అనుకున్నా. ఆడిదాని కడుపులో గిన్ని బాధలు గిన్ని ఆలస్యాలు ఉంటాయని నాకు తెలియకపాయే బామా. ఇవాళ ఒంట్ల రక్తం ఉన్నది, ఇంట్లో రూపాయలు ఉన్నాయని మురువు రాదు. ఒంట్ల రక్తం ఎల్లకాలం పని చేయదు, ఇంట్లో రూపాయలు ఎల్లకాలం పని చేయదంటే నడవంతరాన నాలుగు రోగాలు వచ్చి మనం కాలం చేసినాడు. ధర్మంగా దానం చేసి కొడుకు కావాలి, ఏడ్చడానికి బిడ్డ కావాలన్నావు. ఎడ్డోడో గుడ్డోడో మనకు ఒక్క కొడుకు లేడా? ఏ లంగో దొంగ కొడుకు లేకపాయనమ్మా. పిల్లారో పిల్లలంట, పిల్లారో పిల్లలంట. ఏ జన్మలో ఏ పాపం చేసిన నడిచేదాళ్ళకి అమ్మఒడి తోడిచిన బాయి ఊడబోసిన పెరిగే పిల్లగాడు ఎత్తున బామ. భార్య భర్తలకు సారము చెప్పి చెప్పి సంసారాలు ఆపదేవా, పశువులైన గడ్డి ఆవులు కాలబెడితేవా. ఏ జన్మలో ఏ పాపం పని చేస్తే ఈ జన్మలో మన కొడుకుల మీద పాపం లేకపాయే. అయినా ఈ లోకంలో అందరు కొడుకుల కన్నోళ్ళే ఉన్నారా, బిడ్డల కన్నోళ్ళే ఉన్నారా బామ్మ? మన మోకాలు ఉన్నది కై మోచేతులు కై మోహాన పెద్ద మనుషులమైనాడు. మన ఎండి తిన్న వాళ్ళు ఎత్తుకుపోతారు, బంగారం తిన్న వాళ్ళు బయట వారు ఎత్తారమ్మా. పైస పదార్థం తిన్న వాళ్ళు ప్రజలే మన కన్న పిల్లలు అనుకున్నాము. ఈ పట్నం మీద ప్రజలే మన కొడుకులు, పట్నం మీద ప్రజలే మన బిడ్డలు అనుకుందాం. ఏం బాధపడకు. రంది పాత రోగం మనిషికి.
పెట్టద్దు నాదా. ఎందుకు అంటే ప్రజలే కొడుకులు అన్నావు, ప్రజలే బిడ్డలు అన్నావు. ప్రజల కొడుకులు ఎట్లయితారు నాదా, ప్రజల బిడ్డలు ఎట్లయితారు అయ్యా? తర్రైన బుర్రైన తనసేన వండాల, గుడ్డైన గూనైన తనకడవు తనకు వండని అంటారయ్యా. అక్క కొడుకులు అక్కరు రారు, సెల్ల బిడ్డలు చేతికి రారు. కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డ బయలు కావాలని అంటారయ్యా. 60 ఏళ్ళకి 70 ఏళ్ళకు తచ్చున్నావు నాదా. భగవంతును పూజలు చేసి కొడుకుల బిడ్డల ఫలమడకచ్చుకున్నావు. ఏ దేవుని గురులన్న పూజలు ఏ దేవుడున్న వచ్చి మన కొడుకు ఫలము బిడ్డ ఫలము ఓడిగట్ట పోతాడనాదా. అట్లా కాకుండా ఇంతమందిలోన పర ఇంటి పిల్లే పిల్లగాడు కాని కొంచెమంత నల్లగున్నట్టేది ఉంటా మనమేమంటావవ్వా? చూసిన వారు నా ఓ రాజవ్వ సమరికా కన్నా కొంచెం అంత ఎర్రగున్నది అని అంతకన్నా కర్రగా పాడబడ్డదాని మన పేరు పెట్టినట్టయితే మాకు కర్రగా పుట్టిందని వాళ్ళు వారేసుకుంటారా? మనకు ఎర్రగా పుట్టిందని మనము దాచుకుంటావా? ఆగో నాదా, ఎంత ఎడ్డైనా గుడ్డైనా ఎవరి కడుపు వాళ్ళకు దీపంటారయ్యా. భగవంతుని పూజలు చేసడానికి బయలుదేరి పోదామా అని భర్తను వదలకిచ్చు బుదరకిచ్చు రాయటువంటి గుణాల కోలగరగ తీసి ఆగో అటువంటి తయారై తల్లి అటువంటి పూజకు తగిన పూలమాలలు పట్టుకొని వెళ్ళిపోదామా అని తడిబెడి తడిబెడి స్నానం వేసి తడ వస్త్రం విడిచి పడ వస్త్రం పట్టుకొని కూసుమ్మ రెక్కలు గుత్తంగా తడుక్కొని మాందాల పట్టుశీల మడల మీరే గట్టి ఎల్లళ్ళు పుల్లళ్ళు ఆ కొప్పు సవురాలు కొప్పుల్ల మనలు గుప్పించి పెట్టుకొని ఆగో తయారైన తల్లి ఆగో భర్త వేడికి బయలల్లి భర్తున్న వేడికి బాలావర్తాదమ్మ నా సుందరంగుల మామయ్య, బాలావర్తాదమ్మ నా సుందరంగుల మామయ్య. ఆ గంటల్లా దర్వాజే అమ్మ గంటల్లా దర్వాజే గర్వంగా దాటే నా సుందరంగుల మామయ్య, గర్వంగా దాటే నా సుందరంగుల మామయ్య. మూగల్లా దర్వాజే ముందుగా దాటే నా సుందరంగుల మామయ్య, ముందుగా దాటే నా సుందరంగుల మామయ్య.
అమ్మ తన భర్త బేటికి తల్లి ఎలా వచ్చే ఆ సుందరంగుల మామయ్య, తల్లి ఎలా వచ్చే ఆ సుందరంగుల మామయ్య. అలలలలలలలలలల.
గుల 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 భార్య అంటే ఉండాలి.
బండి కట్టినావా?
నిన్న మొన్న రావే అంటే మోకాళ్ళ కడి తాళ్ళు వెనకపోయిన చీర కట్టుకుంటే
ఊళ్ళకెళ్ళి పోతా అంటే ఊళ్ళో మంది అంతా ముక్కుల మీద వెళ్ళేసుకుంది.
వీళ్ళకెళ్ళి వదంటే ఊళ్ళో మందందరూ ముక్కు వినే ఎందుకురా ముక్కు వినేలు?
పలానా రాజు భార్య అందం ఉన్నది కానీ అందం తక్కువ చీర కట్టిందనయ్యా.
మనన్నం తినాలని లోకం బాధకే వాలి. కానీ ఇలా నువ్వు స్టైల్గా తయారైనవే,
ఏంటిది నో స్టైలా? నో స్టైల్ అంటే
చాలా అందంగా ఉన్నావా అని,
చాలా అందంగా అంటే
అదే కొత్తగా తయారైన వారి.
కొత్తగా అంటే
అయ్యో సద్దుల పండుగ రోజు బతుకమ్మ పట్టకపోయేటప్పుడు తయారైన చూడు.
ఓహో మాసాలకి దిక్కు వాళ్ళోడా. నువ్వు స్టైల్ అంటే నా స్టైల్ అంటే అందంగా అంటే కొత్తగా అంటే మంచిగా అంటే ఇవన్నీ ఉంటాయా? ఊరికే సపడేకి వాళ్ళ స్టైల్ తయారైన అంటే ఒడిసిపోయే లెక్క. దేవయ్య దేవయ్య అంటే ఏ దేవైతివి. రోజు కట్టుకునే సిరే కట్టుకునే వరకు, వేసుకున్న బ్లౌజ్ వేసుకున్న వరకు మోకాళ్ళ కాడికి ముడత పట్టుకొచ్చే. మా అవ్వగారింటి వెనక ఇదే సిరా, మా అక్కేళ్ళంటి వెనక ఇదే సిరా, కిరణం షాపింగ్ చేసిన ఇదే సిరా. ఇంకా మహిళా సంఘం గ్రూపులో లీడర్లు అయితే మహిళా సంఘం గ్రూప్ తీసుకుని బ్యాంక్ కాడికి పోయిన ఇదే సీరే ఉండే వరకు మంది నా సంవత్సరాలు పేర్లు పెట్టబట్టే. ఏతి పిల్ల ఎప్పుడు చూసినా ఒక్కటే సారి మీద ఉంటావా, ఎప్పుడు చూసినా ఒక్కటే బ్లౌజ్ మీద ఉంటావా, నీ మొగడి నిన్ను తీసుకొని ఎక్కడి సిటీకి వెళ్ళనే వెళ్ళడా, ఎలాంటి సెలక్షన్ సార్ తీసుకొనే తీసుకోడా, ఎలాంటి సెలక్షన్ బ్లౌజ్ తీసుకొనే తీసుకోడా అని మంది పేర్లు పెట్టబట్టే. అయ్యో పాపం పాడవాడు మందిని చూడబోతున్నావు ఆసక్తనవే, నా ఇంట్లో మొగను పాడుగా ఉండబోతున్నావు.
ఏ అమ్మ మాటలు మించిపోతానే. అగో మా మొగలు కూడా రాత్రి కంటే ఎక్కువ వారమ్మా.
ఓ అయ్యా, ఓ ఆంధ్ర సేవల పటేలా,
వారి నేను ఆంధ్రలో పుట్టినా, తెలంగాణలో పుట్టినా
బాడకవంటే బాధపడతానవా?
బాధగారా?
బాడకవంటే బాధపడకు.
ఎందుకు బిడ్డ?
బాడకవని పిలిచిందనుకో ఎలేరు మండలంలో పెద్ద సేటు కొడుకు అన్నట్టు నువ్వు.
ఏది బాధ కాదంటే ఏలేరు మండలానికే పెద్ద చెట్టు కొడుకు.
బాడకవంటే పెద్ద సేటు కొడుకు.
కానీ బిడ్డ మరి నాకు న్యాయం నీకో న్యాయం కాదు. మరి నాకు పిల్లం నీకున్నది, మరి నీ పిల్లం గట్ల పిలుస్తాను ఆగురా.
ఎవరు నా పెళ్ళవా? నా పెళ్ళం పిలిచినప్పుడు ఓరి బాడు కావు, ఇటు రారా పోరా, అన్నం తిందు రారా, చాలా రారా, పనికి పోరా అన్నప్పుడు నా ఇల్లు లచ్చి దానం మెరిసిందయ్యా. రాగి వార గురించి జేబు నిండా రూపాయలే.
ఆ మాట మర్చింది. చాలా పడ్డది. లంచ్ చేస్తారా, అన్నం తింటారా, చాలా అవుతారా, అటు వెళ్ళండి పనికి వెళ్ళండి అని చాలా పడి ఆయన మాట మాట్లాడింది.
అటెళ్ళండి పనికెళ్ళరా, ఇట్రా అండి అటువంటి జిజేరా అజ్జేరా అన్నప్పుడు ఆగా పొయ్యి అంటే పెట్టరా, పొయ్యిలో నీళ్లు పెట్టరా, గా పొయ్యి కింద మంట పెట్టరా, ఇజ్జేరా అజ్జేరా గాల్పు నీళ్ళు వేరు అన్నప్పుడు మా ఇల్లు లక్ష్మి తాండ మెరిసిందట, లక్ష్మి తాండ మెరిసిందట. ఇక అండి అటువంటి ఇటువంటి అన్న వరకు ఇక ఏమంటా షాని మనిషి ఇక అటు ఓరా ఇట్రారా ఈ పని చేయరా ఆ పని చేయరా వారా అటు అటు పోరు ఇటు పోరు అన్న కాడికెళ్ళి ఇక వాని జేబులు మొత్తం ఏమి లేకుండా ఇది అందట.
ఏంది నీకేందే?
ఇట్లా లొల్లి పెట్టినా కథ చెప్తావా?
కానీ బిడ్డ నీయాసోటోడు అలకలక్కోడే, నీయాసోటోడు
ఏ
నీకేం పుట్టింది? ముసలి పోరగాళ్ళు అసలు కానీ నీకే ఇంత ఇంట్లో ఉందా పోరాదుందా?
అలకలక్కోడే. ఆడదానికి పెత్తనం ఇస్తే మొగోడు లెక్క చేయది. మరి మొగోడిని లెక్క చేయది. ఎందుకు అంటే అలక పెళ్లి అయినప్పుడు ఎంత భయం ఉండాలనో సచ్చి కాట్ల పడదాకా అంత భయం ఉంచుకోవాలి మొగోడు. మరి ఇట్లా అలసిడిచి పెడితే ఆడ ఏం చేస్తుంది? మిడిచి మిడిచి ఆడుతుంది, మొగోడు లెక్క చేయది.
ఇక తాగోదు మొగుడైనాక ఆడిది గట్ట చేయకపోతే ఇంకెట్ట చేస్తుంది? నిశ్శబ్దంగా మంచిగుంటుంది, ఏదైనా మంచి పని అయింది కాదా? పూజలకు వెళ్ళిపోదామని భార్య భర్తలు ఇళ్ళల్లో ఉన్నదనం బర్నల్లో పోసుకొని ఆగోటువంటి భార్య భర్తలు సమేతలు భగవంతులు పూజలకయ్యినా ఎట్లా బయలుపోతున్నారే ఓ రామ రామ, ఎట్లా పోతున్నారు? డీలు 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 డీలమ్మ నాగులో కళ్ళు వనాలేవే గజ్జల్ల నాగులో. డీలు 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 డీలమ్మ నాగులో కళ్ళు వనాలేవే గజ్జల్ల నాగులో. వారి యోగ భర్తలు నీలమ్మ నాగులో వాళ్ళు బయలు వెళ్ళే గజ్జల్ల నాగులో. వారి యోగ భర్తలు నీలమ్మ నాగులో వాళ్ళు బయలు వెళ్ళే గజ్జల్ల నాగులో. వాడలైన ఎల్లే నీలమ్మ నాగులో వారి మీద వెళ్ళే గజ్జల్ల నాగులో.
వాడలైన ఎల్లేటి లంబనాగులో వారి వేడలెల్లే గజ్జల్ల నాగులా. ఊరడ్డు వాసేటి లంబనాగులో పుల్లు తోటలెల్లే గజ్జల్ల నాగులా. అడవి దొంగ పట్టి నీలమ్మ నాగులో అడవి బాట పట్టి గజ్జల్ల నాగులా. నల్లగుడ్డ రౌతులు నీలమ్మ నాగులో దేవుడాని కొట్టే గజ్జల్ల నాగులా. నల్లగుండె రౌతులు నీలమ్మ నాగులో నడవచ్చు పట్టే గజ్జల్ల నాగులా. ఆ డీలు ఆ డీలు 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 డీలు. ఇయ్య డీలు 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 డీలమ్మ నాగులో కన్నులాలే గజ్జల్ల నాగులో. వెయ్యదాకా నువ్వే నీలమ్మ నాగులో వెయ్యగాళ్ళు అడిగే గజ్జల్ల నాగులో. ఢిల్లీ దాకా నువ్వే నీలమ్మ నాగులో ఢిల్లీ తమ్మవెత్తే గజ్జల్ల నాగులో. దేవతల పూజలు నీలమ్మ నాగులో వాళ్ళు అయ్యబట్టే గజ్జల్ల నాగులో. ఇయ్యా దేవుళ్ళ పూజలు నీలమ్మ నాగులో వాళ్ళు అయ్యబట్టే గజ్జల్ల నాగులో. దేవతల పూజలు రా వాళ్ళు అయ్యబట్టరా. దేవుళ్ళ పూజలు రా వాళ్ళు అయ్యబట్టరా. కలల దేవుడు రా కల ఎప్పబాయరా. మధుల దేవుడు రా మాట ఎప్పబాయరా. అచ్చగల్ల గుచ్చగల్ల ఉద్యోగులకు సన్నాసులకు పరదేశికి పరదేశికి దానాలు పెడుతున్నారు. ఏ దానం అడ్డుపడతలేదు, ఏ ధరం అడ్డుపడతలేదు. మొన్నటి సండగడ్డి అలా దూరం జరిగింది ఇక్కడ.
నీకేమవుతుంది?
లంబడి దండగడ్డి అద్వారం అగ్గి జరిగింది. కథ ఎట్లా చెప్తామో ఏందో
గట్ల చేస్తాను తాగుడు ఎక్కువ మునగడు కదా.
ఓ మొగళ్ళు మొగళ్ళు లొల్లిపెట్టకు కొంచెం మంచి గిన్నె కావాలి పెడతారా?
మాట్లాడేటప్పుడు
మా నోరు కావా, మేము ముత్తుకుంటలేమా? అయ్యాక
ఆ అద్వార పడిన గెల్లి భార్య భర్తలు ఎప్పుడు పోతున్నారో వాళ్ళు పోయే వల్ల నాయన్నయ్యో ఊరు లేచిపోయింది. పాడుపడ్డ పరమేశ్వరుడు అలాంటి కళ్ళ చూసిరయ్యా ఓ పెద్దలారా. ఆగో పాడుపడ్డ పరమేశ్వరుడు అలాంటి కళ్ళ చూసి ఆగో సురగల్ల దేవతల పూజలు చేసిన ఏ దేవుడు రాపాయ భగ పరమోడి గట్టపాయ తండ్రి. అక్కడేదో గుడి అటువంటి శివుని గుడి లెక్కన ఉన్నది, ఆ గుళ్ళ పూజలు ఎద్దామా అని అచ్చమలనిచ్చ వల్ల బొడ్డు పోసంగి సర్వ సంపంగి దేవా గడ్డేరు పూలు పట్టుకొని గుడి వేడికి పోదామా అని రామ రామ సీతారామ రామ రామ రామ, అయ్యో రామ రామ సీతారామ రామ రామ రామ, అయ్యో భార్య భర్తలైనా రామ రామ రామ, వాళ్ళు కూడా పోతా ఉన్నారే రామ రామ రామ, వాళ్ళు కూడా పోతా ఉన్నారా. ఇక గుడి వేడికంతా ఉన్నారే రామోజరామ రామ. అచ్చబలు వల్ల బొడ్డు మోసంగి సర్వ సంపంగి దేవా కన్నేరు పూలు పట్టుకొని గుడి వేడిగా వస్తున్నారు. ఈ గుళ్ళల్ల కూడా పోతారా రామోజరామరా, పిట్టలాది కౌసు ఉన్నదే రామోజరామరా, పిట్టల కౌసు పిక్కల మట్టి కాకుల కౌసు కాళ్ళ మట్టి ఉన్నది. ఆ గుడి లోపల కసుపు తీసి బయట వారబోసి గుడివంత వలక వచ్చి రంగవెల్లి ముగ్గురు సింగవెల్లి ముగ్గులేసి నిల్వటద్దాలు పెట్టి నిచ్చవాకులు దాపి పందు బండారి పారబోసి ఎదురు బండారి ఎదురు పోసి ఓ తండ్రి జంగమయ్యా, అభిషేకో ప్రియ శంకర లంకరో ప్రియ విష్ణు కలతా ప్రియ నారద ప్రియ భోజన సర్వడి నీళ్ల గురించి సంతోషపడే బోలా శంకరునివి తండ్రి. అన్నం ఉన్న వారికి పిల్లలు ఎందుకు ఇయ్యవు, పిల్లలు ఉన్న వారికి అన్నం ఎందుకు ఇయ్యవు? నారు పోస్తాడు నీరు పోతాడు, నీరు పోస్తాడు నారు పోతాడు, కోటరిస్తాడు వాటరిస్తాడాట.
ఆగో వాటర్ ఇచ్చటోడే స్టప్పు కూడిస్తాడాట. ఓ తండ్రి జంగమయ్యా, అన్న ఉన్న కాడ పిల్లలు ఎందుకు ఏవు, పిల్లలున్న కాడ అన్నం ఎందుకు ఏవు తండ్రి? ఇక ఎక్కడ ఉన్నావు తండ్రి? అయ్యో అన్ని దేవతల పూజలు చేసి గుడిలోన పూజలు ఎత్తున్నావు, దాసోళ్ళ తీసుకొచ్చి నీ గంపంత గంటిలోన ఎర్ర జీవుల లెక్కనే మేం కనబడతలేవా తండ్రి? ఇది పొంత పురుగు లెక్కలు కనబడతలేదా తండ్రి? అని పదెల్ల పప్పది పట్టి ఐదెల్ల హారతి పట్టి ఓ తండ్రి జంగమయ్యా, కర్మపులో కమ్ముకపోయినా ఏడుకొండలేం కన్నా. అయ్యో గంగరెడ్డిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా. కొండ మీద కొండలున్నాయి ఏడు కొండల గల్లవాడా. కొండ మీద కొండలున్నాయి ఏడు కొండల గల్లవాడా. ఏ కొండల నీ ఉన్నావో నీ కొండల మే ఉన్నాము. తిరుపతిలో వెలిసిన దేవా తిరుపతి లెక్కన్నా. అయ్యో గంగరెడ్డిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
తిరుపతిలో వెలిసిన దేవా
నువ్వు ఆగు, నువ్వు నలుపుతావు, నువ్వు ఆగు, నువ్వు బాగా నలుపుతావా? పాటలు పాట నలపకు.
గంగలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
అరే వలు పాల వలు వెలి మంగు పాల పద్మల దేవి,
దేవి
కోరుకున్న వాళ్లకు తండ్రి కొడుకులను ఓడిగడతావు.
కొడుకున్న వాళ్ళకు తండ్రి కొడుకులను ఓడి అంటము.
యముల వాడలో వెలసిన దేవా ఎన్నాడు రాజన్న. అరరే గంగరెడ్డిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
ఎవరిలో వెలిసిన
ఎర్ర ఎర్రని వాసులెక్కి యముల వాడకు చేరుకున్నాము.
ఎర్ర ఎర్ర బస్సులెక్కి ఎవరి చేరుకున్నాము.
కుండమూల స్నానం చేసి నీ గుడిలో పూజ కట్టినము.
దానం వేసి నీ గుడిలో పూజ కట్టినావు.
లింగాన రూపాయేసి స్తంభాన కోడ భక్తులు,
లింగాల రూపాయేసి స్తంభాన కోడ మొక్కులు,
లింగాన కానుకలేసి స్తంభాన కోడ భక్తులు.
లింగాల కానుకలేసి స్తంభాన కోడ మొక్కులు.
కొండగట్టులో వెలిసిన దేవా కొండగట్టు అంజన్న.
అయ్యో గంగరెడ్డిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
కొండగట్టు ఆంజనేయ స్వామి నీ బాధ్యత దేవుడా, ఎక్కడున్నావు తండ్రి?
గుడి చుట్టూ కోతులయ్యా, గుడి ముందు భక్తులయ్యా, కోరుకున్న వాళ్లకు తండ్రి కొడుకులను ఓడిగడతావు.
కోరుకున్న వారికి తండ్రి కొడుకులను ఓడి కడతావు.
ఐలవోడిలో వెలిసిన దేవా ఈరోజు మల్లన్న. అయ్యో గంగరెడ్డిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
ఐలవోడిలో వెలిసిన ఐలోని మల్లన్న.
ఐరోలు మల్లన్న దేవుడా, ఎక్కడున్నావు తండ్రి? కొమురవెల్లి మల్లన్న
పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గన్నేరు పువ్వ.
అరే నీకుండా బోనవయ్యా, నీకండా దీపమయ్యా,
పోరాలయ్యా నీకన్నా దీపమయ్యా.
కొమురవెల్లిలో వెలిసిన దేవా కోడలి మల్లన్న. అయ్యో గంగరెడ్డిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
ఊరవెల్లిలో వెలిసిన దేవ మల్లన్న. పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గన్నేరు పువ్వ.
గంగరేను చెట్టు నీది బంగారు తొట్టేలయ్యా,
ఎత్తు నీది బంగారు తట్టేలయ్యా.
సుతువాలు గుండు నీది సుకల పర్వతమయ్యా,
గుండు నీది సుకరాయి పర్వతమయ్యా.
ఎర్ర గొర్రె పాలు నీ ఎన్నతోటి బోనాలయ్యా,
ఎర్రగొర్రె పాలు నీ ఎర్రతోడి పోనాలయ్యా.
కురుమ గొర్రె పాలు నీ కుండతోటి బోనాలయ్యా.
పాలు నీ కుండతోడి పోనాలయ్యా.
తండ్రి
ఏడారులో వెలిసిన దేవతమ్మ సారమ్మ. అరే గంగరెడ్డిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
ఏడారములో వెలిసిన దేవ సమ్మవసారమా.
తల్లి సమ్మవ సారమ్మ, ఎక్కడున్నావు తల్లి? మేడారం సమ్మవ్వ
పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గన్నేరు పువ్వ.
ములుగు జిల్లా నీది తల్లి తాడవాయి మండలమమ్మ,
జిల్లాని తల్లి తాడువాయి మండలమ్మ.
పెద్ద బిడ్డ సారాలమ్మ చిన్న బిడ్డ నాగులమ్మ,
బిడ్డ సారాలమ్మ చిన్న బిడ్డ నాగులమ్మ.
మురుగ చెట్టు వనములాట మూడు ముళ్ళ సీరేలాట,
రెండు వరములాట మూడు ముళ్ళ సీరేలాట.
జారు జారు బండాలాట జంపన్న వాళ్ళ తల్లి,
దాదారు బండాలాట సంపన్న వాగుల తల్లి.
ఎత్తు బెల్లాలు నీ ఎదురు ఏటాలే తల్లి.
ఎదురు బెల్లాలు ఎదురు ఏడాలే తల్లి.
మొక్కు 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 మంచిగా మొక్కే, మంచిగా మొక్కే.
అమ్మో ఏం తప్పుడమ్మా, నీ బొగ్గుడు పాడవాడా? ఇవాళ నా పెద్ద బొక్కాయే.
అది కూడా పెద్ద బొక్క బొక్క.
బొక్క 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 నీకు బొక్క తెలియదు, బొక్క తెలియదు.
ఇవాళ నాది పెద్ద బొక్కాయ, నా బొక్కిరితే నాకు ఎవరన్నా పెట్టన్నావా?
పెద్ద పెద్ద బొక్క,
పెద్ద బొక్క పెద్దది.
పెద్ద అందరికంటే పెద్దదా?
అంటే మనిషి మందం ఉన్నది కాబట్టి బొక్క పెద్దగా ఉన్నది.
మనిషి మందం లేనానవ్వా, నా బొక్క పెద్దగా ఉండదా? బొక్క ఓడిగో ఆడికి 72 కిలోలు నాకు అంతే.
మరి ఇంత మిషన్కే అయిపోయినా ఇంత సగం అంత బొక్క.
ఏం మిషన్ అన్నవ్వా నీ మిషన్ కేసులు పాడవాడా? ఈ రోజు కింద రోజు కింద కమ్మి అవుతాను కానీ ముక్తన్నవ్వా ఇక్కడ కూర్చొని ఎవడాలు రాయన్నా బతి పోసావా నీ బాంచను చెప్ప నచ్చి కన తల్లి దొరసానికి సంతాన బావి అన్నా అని ఇక్కడ కూర్చొని కోటి మొక్కులు మొక్కుతాను కాదమ్మా. ఇక జరైతే దేవుడే దిగచ్చు తెలుసా?